సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే జాబ్ ఓపెనింగ్స్‌కు మీరు ఎట్లాగో క్యాంపస్‌కి వెళ్తుంటారు కదా! ఇప్పుడు స్టూడెంట్స్‌ని మీరు పిక్ చేసుకునేటప్పుడు వాళ్ళ దగ్గర సరైన క్వాలిఫికేషన్ ఉన్నట్లే. సో, ఉండడానికి ఎలాంటివి ఉండాలంటారు అసలు?
సో ఫస్ట్ ఏంటంటే రియల్ టైమ్ ప్రాబ్లమ్స్ మేమేం ఫేస్ చేస్తున్నామో చెప్తానండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ కంపెనీ అయినా లైక్ అస్ చాలామంది క్యాంపస్ డ్రైవ్స్కి వెళ్తుంటారు.
హ్మ్.
సో మేము ఆల్మోస్ట్ ఒక సెవెంటీ క్యాంపస్ డ్రైవ్స్ కంప్లీట్ చేసాం. సో ఏ క్యాంపస్ డ్రైవ్కి వెళ్ళినా, రీసెంట్గా రాయచూర్ వెళ్ళాం, కర్ణాటక. సో దాంట్లో ఏంటంటే అండి, ఫర్ ఎగ్జాంపుల్ క్యాండిడేట్స్ని ఇంటర్వ్యూస్కి మేము చేసినప్పుడు ఫస్ట్ ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ టెస్ట్ పెడతాం, అసెస్మెంట్ టెస్ట్లా పెడతాం. So there they are doing some kind of smart work.
Okay.
ఇదివరకు ఏంటంటే భయపడేవాళ్ళు, అంటే కాపీ చేయాలన్నా లేకపోతే సంథింగ్ ఏదన్నా చేయాలన్నా. ఇప్పుడు ఏంటంటే అసలు భయం ఉండట్లే.
హ్మ్.
ఓకే వస్తే వచ్చింది, వాళ్ళు పట్టుకుంటే ఫైన్, పట్టుకోకపోతే నాకు జాబ్ వస్తుంది కదా, లేకపోతే సమ్ మంచి రిజల్ట్ వస్తుంది కదా అనేటి they are having some.
హ్మ్. హ్మ్.
So నేను వెళ్ళినప్పుడు అసెస్మెంట్ టెస్ట్లో they do something and few got the same kind of answers and same kind of score. So అది అయిపోయింది. సెకండ్ ఏంటంటే face to face technical round.
హ్మ్.
మీరు నమ్మరు, ఒక ఫోర్ టు ఫోర్ తీసుకుంటా, అంటే ఫోర్ చైర్స్ వేసేసి ఫోర్ మెంబర్స్ని కూర్చొని we will take that.
హ్మ్.
అంటే నేను ప్రతి క్యాంపస్ డ్రైవ్కి మా హెచ్ఆర్ టీమ్తో నేను కూడా వెళ్తా, ఎందుకంటే I need to get an idea how present students are ఎట్లున్నారు, అసలు ప్రాజెక్ట్స్లకి వీళ్ళందరినీ ఎట్లా మనం మోల్డ్ చేయాలి, అసలు ఏ స్టేజ్లో ఉంటున్నారు అసలు తెలియటానికి నేను వెళ్ళాలి.
హుహు. ఓకే. హ్మ్.
ఎందుకంటే వేరే కంపెనీస్కి నాకు వాళ్ళు ప్రాజెక్ట్స్ ఇచ్చేటప్పుడు నాకు ఒక ఐడియా ఉండాలి, అసలు మ్యాన్ పవర్ ఎట్లా ఉన్నారు, ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఉంది, నేను ఏ విధంగా వాళ్ళకి ఆ కమిట్మెంట్స్ కానీ అవన్నీ ఇవ్వటానికి.
హ్మ్.
మీరు నమ్మరు, ఫోర్ మెంబర్స్ వస్తే వాళ్ళ ఫోర్ రెజ్యూమ్స్ సేమ్ ఉన్నాయి, name, mail I D, mobile number తప్ప ఎవ్రీథింగ్ is same, మొత్తం సేమ్.
హుహు. హుహు.
అంటే జస్ట్ ఎడిట్ చేసుకొని వచ్చారు. అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది పక్కకు పెట్టండి, రెజ్యూమ్ని తయారు చేసుకుంటానికి కూడా, రెజ్యూమ్ డిజైన్ చేసుకుంటానికి కూడా they are not keeping effort, effort పెట్టట్లా.
ఓన్‌గా okay.
సో నేను ఒకటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు కాలేజ్లో ఉన్నంతసేపు చాలా బాగుంటుంది, మీకు రియల్ టైం ఆ స్ట్రగుల్ అంటే ఏంటి, ఆ కష్టం అంటే ఏంటి మీకు ఏమీ తెలియదు. కాలేజ్ నుంచి బయటకు వస్తే మీరు ఫ్లిప్ అయి కంప్లీట్గా మీ లైఫ్ స్టైల్ ఫ్లిప్ అయిపోద్ది. మీరు ఎంత హ్యాపీగా ఉన్నారో, ఏం రెస్పాన్సిబుల్ లేకుండా ఎట్లున్నారో, కాలేజ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అంతకన్నా ఆపోజిట్ అయిపోతారు.
తెలుసు.
ఆ రెస్పాన్సిబిలిటీస్ కానీ, జాబ్ ఎందుకు రావట్లేదు, ఏం చేయాలి, జాబా బిజినెస్సా, లేకపోతే మీకేమైనా ఫాదర్కి బిజినెస్ ఉందో దాంట్లో ఉండాలి, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అప్పటికప్పుడు మీకేం తెలియదు.
హ్మ్.
You know that ఇక చుట్టుపక్కల ఏం చేస్తున్నావు, జాబ్ వచ్చిందా లేదా, ఈ ప్రెజర్ ఎక్కువ, ఇది ఎక్కువ పట్టుకుంటాం మన ఇన్నర్ స్ట్రగుల్ కన్నా ఈ స్ట్రగుల్ ఎక్కువ ఉంటుంది. సో నేనేమంటాను, థర్డ్ ఇయర్ నుంచి మీరు నార్మల్ ప్రాజెక్ట్స్ చేస్తుంటారు కదా, మినీ ప్రాజెక్ట్స్ అని. ఆ మినీ ప్రాజెక్ట్ చేసేటప్పుడు హైదరాబాద్ వచ్చేసి వాళ్ళు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ ప్రాజెక్ట్కి కట్టేసి ఆ ప్రాజెక్ట్ జస్ట్ ఆ ఫైల్ తెచ్చేసుకొని ఆ ఫైల్ని మాకు సబ్మిట్ చేసేస్తున్నారు.
హ్మ్.
హుహు.
అదే రెజ్యూమ్‌లో పెట్టేస్తున్నారు. దాని మీద అసలు వాళ్ళకి ఐడియా ఉండట్లేదు, ఏం ఉండట్లేదు.
హుహు.
సో, ఇవన్నీ వాళ్ళు చేసే మిస్టేక్స్. ఇప్పుడు మీకు ఒక ఛాన్స్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, మినీ ప్రాజెక్ట్ చేయాలి. మీరు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అంటారు. వేరే హై మన Hyderabad, Bengaluru any kind of metropolitan సిటీకి వెళ్ళాలి. I T hub.
హ్మ్. హ్మ్.
ఎళ్లి ఒక ప్రాజెక్ట్ ఎక్కడన్నా చేసుకోవటమో, లేకపోతే ఏదన్నా రీసెర్చ్ చేసి రావాలి కదా!
హ్మ్.
చిన్న పనైనా, చిన్న ప్రాజెక్ట్ అయినా కూడా మీ ఓన్‌గా చేసి అది మీ రెజ్యూమ్‌లో పెట్టండి.
ఓకే.
ఎవరిదో తీసుకోవచ్చు, లేకపోతే ఒక మనీ ఇచ్చి ఏదో ప్రాజెక్ట్ మనం కొనుక్కొచ్చేసి మీరు అక్కడ అట్లా పెడితే మేము అడిగే క్వెషన్స్‌కి వాళ్ళు ఆన్సర్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తున్నారో ఆటోమేటిక్‌గా మాకు అర్థమైపోద్ది. ఎందుకంటే we are having that experience and చాలామంది చూస్తుంటాం కాబట్టి.
చూసి ఉంటారు కాబట్టి.
ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ముఖ్యం. మీకు జాబ్ రావాలంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలంటే ఒక ప్రాజెక్ట్ మీద వర్కౌట్ చేయడానికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి. ఇదివరకి ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ తెలిస్తే చాలు.
హ్మ్.
జావానా, డాట్ నెట్టా, పైథానా ఇవన్నీ తెలిస్తే ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ తెలి తెలిస్తే చాలు. ఇప్పుడు ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్‌తో పాటు క్లౌడ్ కంప్యూటింగ్ అంటే జీసీపీ, ఏడబ్ల్యూఎస్ అండ్ ఎజూర్ ఈ మూడిట్లో ఒక క్లౌడ్ కంప్యూటింగ్ టెక్నాలజీ తెలిసి ఉండాలి.
హ్మ్.
దాంతోపాటు డివాప్స్ తెలిసి ఉండాలి. డివాప్స్ అంటే సీఐసీడీ పైప్‌లైన్స్ అంటారు. అంటే to do the repetitive tasks and do automate the tasks.
హ్మ్.
ఈ three to four kinds of skill sets ఉంటేనే మీకు అసలు ఇంటర్వ్యూ కాల్ వస్తది ఫస్ట్. మీకు ఇంటర్వ్యూ కాల్ రావటానికైనా మీ రెజ్యూమ్‌లో ఆ స్కిల్ సెట్స్ మెన్షన్ చేస్తేనే ఎవరన్నా మిమ్మల్ని కన్సిడర్ చేయగలరు.
ఓకే.
నాకు జావా ఒకటే వచ్చు, పైథాన్ ఒకటే వచ్చు, లేకపోతే ఈ చిన్న ఈ యొక్క టెక్నాలజీ వచ్చంటే nothing to do.
హ్మ్. హ్మ్.
Why? Because ఇప్పుడున్న ఆహ్, లేటెస్ట్ ఓపెనింగ్స్ ఎట్లా వస్తున్నాయి అంటే మల్టిపుల్ స్కిల్ సెట్స్ మీద మీకు ఐడియా ఉండి మీకు నాలెడ్జ్ ఉంటేనే they are considering you.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే four to five skill sets మీద మీరు వర్క్ చేయాలి.
ఓకే.
అంటే ఇదివరకి ఒక డెవలపింగ్ వేరు, టెస్టింగ్ వేరు. ఇప్పుడు developing and testing will be ఆహ్, will be ఒకళ్ళే చేసేయాలి.
హ్మ్.
So, that is the reason multiple skill sets మీద వస్తున్నాయి.
హ్మ్.
అంటే కాంపిటీషన్ పెరుగుతుంది.
హ్మ్. పెరుగుతుంది.
అంటే మీరు పెట్టాల్సిన ఎఫర్ట్ పెట్టాలి.
పెట్టాలి.
సో, మీరు బయటకొచ్చిన తర్వాత వేస్ట్ చేయకుండా ఏదైనా ట్రైనింగ్ ఇన్‌స్టిట్యూట్‌కి గానీ, దేనికైనా ముందే మీరు ఆహ్, రీసెర్చ్ చేసేసి, ఎందుకంటే ఫైనల్ సెమ్‌లో ఏముండదు.
హ్మ్.
ఆహ్, it's like ఆహ్, గోయింగ్ అండ్ కమింగ్ నార్మల్‌గా ఉంటది.
హ్మ్.
ఈలోపు మీరు రీసెర్చ్ చేసి అసలు ఎక్కడ మనం ట్రైనింగ్ తీసుకోవచ్చు, ఏ కైండ్ ఆఫ్ ట్రైనింగ్ ఇస్తారు, ఆ ట్రైనింగ్ ఇన్‌స్టిట్యూట్‌లో చెప్పే ట్రైనర్స్ వాళ్ళ క ఆహ్, ప్రొఫెషనల్ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? అసలు వాళ్ళు ఏ విధమైన ప్రాజెక్ట్స్ చేశారు, ఎక్కడైనా వర్క్ చేస్తున్నారా?
హ్మ్.
లేకపోతే అసలు ఏం చేస్తున్నారు? అవన్నీ తెలుసుకోండి ఫస్ట్. లేకపోతే మీ సీనియర్స్ గాని, మీ ఎల్డర్స్ గాని ఎవరైనా ఆల్రెడీ ఈ ఫేజ్ దాటుంటారు కదా!
హ్మ్.
వాళ్ళనైనా మీరు తీసుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళ ఆహ్, అడ్వైస్ తీసుకొని మీరు ఇయన్నీ ట్రైనింగ్ తీసుకోండి. మల్టిపుల్ స్కిల్ సెట్స్ అనేది లేకపోతే సర్వైవ్ అవ్వలేరు. In case already two to three years experience అంటే ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ ప్రాజెక్ట్‌కి మీ స్కిల్ సెట్ సరిపోతుంది. నెక్స్ట్ ప్రాజెక్ట్‌కి మీ స్కిల్ సెట్ సరిపోవటానికి అసలు కంపెనీస్ నుంచి అట్లాంటి ప్రాజెక్ట్స్ రావట్లే ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
మల్టిపుల్ స్కిల్ సెట్స్ మీద ఉన్న వాళ్ళనే తీసుకోమంటున్నారు.
తీసుకుంటున్నారు.
One or two skill sets ఉంటే సరిపోవట్లేదు. So, if you are still working అంటే మీరు వ వర్కింగ్ ఎంప్లాయీ అయితే మీ స్కిల్ సెట్స్ యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్టిఫికేషన్స్ చేయండి. మీ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్‌తో పాటు ఒక డేటా సైన్స్, డివాప్స్, క్లౌడ్ కంప్యూటింగ్‌తో పాటు Basic A I knowledge, basic A I training అన్న తీసుకోండి. దాని మీద సర్టిఫికేషన్ చేయండి.
హ్మ్.
జెన్ఏఐ అంటారు, ఎన్ఎల్పి అంటారు, ఎల్ఎల్ఎం అంటారు. ఓకే, ఇవన్నిటి మీద మీకు ఐడియా ఉంటేనే నెక్స్ట్ ప్రాజెక్ట్కి you will be you will be eligible for that.
Qualify. హ్మ్.
Otherwise ఉండదు. సో ఆ సీరియస్నెస్ అనేది మనకి ఇంజనీరింగ్ నుంచే స్టార్ట్ అవ్వాలి, థర్డ్ ఇయర్ నుంచే స్టార్ట్ అవ్వాలి. మనం అసలు నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నాం, జాబ్ అయితే ప్రాజెక్ట్స్ ఏదైనా చేసుకోవాలా, ఎక్కడి నుంచైనా ప్రాజెక్ట్స్ తెచ్చుకొని చేసుకోవాలి, లేకపోతే ఎక్కడైనా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, ఇంటర్న్షిప్స్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇదివరకు ఏంటంటే ఇంటర్న్షిప్ చేయకపోయినా కూడా జస్ట్ ఆ ట్రైనింగ్ తీసుకొని ఓవరాల్గా ఇంటర్వ్యూస్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు కాంపిటీషన్ పెరిగింది కాబట్టి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటే కానీ మిమ్మల్ని కన్సిడర్ చేయట్లే.
హ్మ్.
ఇంటర్న్షిప్స్ ఎక్కడన్నా ఫ్రీగా ఇంటర్న్షిప్ చేయించుకునే వాళ్ళు ఉన్నా మీరు వెళ్ళి అక్కడ ఫ్రీగా వర్క్ చేయండి టూ టు త్రీ మంత్స్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు స్టైఫండ్ ఇవ్వకపోయినా, స్టైఫండ్ అనేది ఇంటర్న్షిప్స్లో ఇస్తారు, కొంతమంది ఇవ్వరు, అయినా కూడా మీ నాలెడ్జ్ కోసం వెళ్ళి వర్క్ చేయండి.
అవును. ఇవ్వరు. హ్మ్.
అక్కడ అక్కడ కూడా స్టైఫండ్ కోసం నాకు కావాలని you do you should not see like that.
హ్మ్. Yeah!
Okay, multiple skill sets అనేది చాలా ఇంపార్టెంట్. సో దాని మీద మీరు వర్కౌట్ చేసి ఆ మల్టిపుల్ స్కిల్ సెట్స్ అనేది రెజ్యూమ్ కూడా ప్రాపర్గా డిజైన్ చేసుకోండి.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే రెజ్యూమ్ అనేది ఇప్పుడు ఉన్న రెజ్యూమ్ ఎట్లా ఉన్నదంటే ఒక వెడ్డింగ్ కార్డ్స్ లాగా, ఈవెంట్ కార్డ్స్ లాగా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉంటున్నారు.
హ్మ్.
కలర్ఫుల్గా అసలు రెజ్యూమ్ తయారు చేయకూడదు.
హ్మ్.
ఒక four to five universal formats ఉంటాయి, దాని మీదే రెడీ చేసుకోండి.
హ్మ్.
మీకు లింక్డ్ఇన్ అకౌంట్ ఉండాలి.
హ్మ్.
లింక్డ్ఇన్ అంటే ఏ కంపెనీతో అయినా, ఏ హెచ్ఆర్తో అయినా, ఏ ఎంప్లాయీతో అయినా, ఏ ప్రొఫెషనల్తో అయినా కనెక్ట్ అవ్వడానికి LinkedIn is only the source.
హుహు.
ఇప్పుడు ఇన్స్టా లాగా అదే సోషల్ నెట్వర్కింగే, but LinkedIn is professional అది social networking thing.
హుహు. okay.
It's not like LinkedIn or Facebook or ఇట్లా కాదు, మొత్తం ప్రొఫెషనల్గా ఉంటుంది.
okay. హుహు.
జాబ్ ఏమైనా ఉంటే అడగచ్చు, ఎవరన్నా కనెక్ట్ అవ్వచ్చు, ఏదన్నా ఇన్పుట్స్ ఉంటే తీసుకోవచ్చు.
హుహు.
సో లింక్డ్ఇన్కి ఒక ప్రాపర్ రెజ్యూమ్ ఫార్మాట్ ఉంటుంది.
హ్మ్.
సో మీరు ఫస్ట్ మీ రెజ్యూమ్ని ప్రాపర్గా డిజైన్ చేసుకోండి. మీ గురించి మీరు ప్రాపర్గా క్లిస్ క్రిస్టల్ క్లియర్, అంటే తక్కువ ఉండాలి కంటెంట్, మీ మీ గురించి మీకు తెలిసేలాగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఏదో కలర్ఫుల్గా చేసేసి ఎంత అట్రాక్టివ్గా ఉంటే నాకు అంత ఫాస్ట్ జాబ్ వస్తుంది అనేది ఇట్స్ మిత్.
హ్మ్. హ్మ్.
సో అంత కలర్ఫుల్గా ఉండకూడదు, రెజ్యూమ్ అంటే రెజ్యూమ్ లాగే ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో the అది ఒక విజువల్ ఎఫెక్ట్స్ ఉండాలి అంటే అలా చేయటం కరెక్ట్ కాదు. చాలామంది ఫొటోస్ కూడా పెట్టేస్తారు. So photos it's not need.
హ్మ్.
మీ గురించి మీరు ప్రాపర్గా అక్కడ ప్రజెంట్ చేసుకుంటే చాలు. So these are all necessary steps to take to get interview call.
హ్మ్. హ్మ్. Okay.
Interview call వచ్చిన తర్వాత మీరు దానిలో త్రూ అవుతారు లేదనేది మీరు ఈ ఫేజ్ అంతా ఎంతవరకు కష్టపడ్డారు, ఎంతవరకు నాలెడ్జ్ తెచ్చుకున్నారు మీద డిపెండ్ అయి ఉంటుంది.
Okay.
To consider you you need to do all these things.
Okay. First అయితే experience must.
Yes, exactly, practical experience కావాలి.
Practical experience ఉన్
రెజ్యూమ్ మంచిగా డిజైన్ చేసుకోండి, ప్రాక్టికల్ నాలెడ్జ్ తెచ్చుకోండి, మల్టిపుల్ స్కిల్ సెట్స్ మీద ప్రాక్టికల్ నాలెడ్జ్ తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక స్కిల్ సెట్, రెండు స్కిల్ సెట్ చాలు, ఇంకా నేను జాబ్స్కి నేను ఎత్తుక్కుంటానంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక job interview అనేది, ఇప్పుడు నేనున్నా నేను ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నాను అనుకోండి, నా బ్రదర్ కానీ నా కజిన్ కానీ ఉన్నాడు, నాకు రిఫర్ చెయ్యి జాబ్ పెట్టించంటే నేను రిఫర్ చేస్తే ఇంటర్వ్యూ పెట్టిస్తా.
హ్మ్.
నువ్వు ఇంటర్వ్యూలో పర్ఫామ్ చేసేంత లెవెల్కి నువ్వు నాలెడ్జ్ ఇంకా తెచ్చుకోలేకపోతే మళ్ళీ అదే కంపెనీలో నువ్వు మళ్ళీ ఇంటర్వ్యూ ఇవ్వాలంటే నీకు సిక్స్ మంత్స్ టైం తీసుకుంటారు.
అవును.
ఎందుకంటే ఒక కంపెనీలో ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత కొన్ని మంత్స్ వరకు మళ్ళీ అలౌ చేయరు. అంటే ఆ ఛాన్స్ అనేది నువ్వు మిస్యూజ్ చేసుకున్నట్టే కదా.
హ్మ్. అవును.
So to not be hurry, first ఏంటంటే ప్రాపర్గా అన్ని నెసరీ స్టెప్స్ తీసేసుకో. తీసుకున్న తర్వాత ఆ ఛాన్స్ అనేది యూజ్ చేసుకో. ముందే నీకు నాలెడ్జ్ అంతా ప్రాపర్గా లేకుండా ఓవర్ నైట్ నాకు జాబ్ వచ్చేసేయాలి, ఓవర్ నైటే నేను ప్రొఫెషనల్ అయిపోవాలి, ఎర్న్ చేసేయాలనుకుంటే నీ దగ్గర ప్రాపర్ నాలెడ్జ్ ఉందా లేదా, అసలు ఇంటర్వ్యూకి ఇచ్చేంత స్కిల్ నేను తెచ్చుకున్నా లేదా, ఫస్ట్ అవన్నీ చూసుకున్న తర్వాత ఎవరైనా ఛాన్స్ ఇస్తున్నా కూడా you take that, you don't misuse the chance.
హ్మ్. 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 yeah!
ఎందుకంటే ఒక ఇంటర్వ్యూ కాల్ వచ్చినా రెండు ఇంటర్వ్యూ కాల్ వచ్చినా it's hard now a times.
అవును.
అది
ఎప్పటికప్పుడు నాలెడ్జ్ అప్‌డేట్ చేసుకుంటుండాలి.
ఎగ్జామ్ నాలెడ్జ్ అప్డేట్ చేసుకోవాలి, కొత్త స్కిల్ సెట్స్ దాని మీద అప్డేట్ చేసుకోవాలి, సర్టిఫికేషన్స్ ఉంటాయి అవి చేసుకుంటూ ఉంటే సో that మీరు మీ జాబ్లో సస్టైన్ అవ్వగలరు.
హ్మ్.
లేదా నెక్స్ట్ ప్రాజెక్ట్కి మీ స్కిల్ సెట్ మ్యాచ్ అవ్వకపోతే company will not bear you.
హ్మ్. హ్మ్. Yeah!
You need to put the papers and you need to come out. But నీకు స్కిల్ సెట్స్ అని అప్ అప్గ్రేడ్ చేసుకుంటా ఉంటే నెక్స్ట్ వచ్చే ప్రాజెక్ట్స్కి నీ స్కిల్ సెట్ మ్యాచ్ అయితే you you can survive there.
హ్మ్. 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 కొంతమంది డబ్బులిచ్చి ఇట్లా సర్టిఫికేట్స్ తెచ్చుకోవడం వల్ల నో Use అది.
Exactly. సో ఒకటండి, మీకు టూ కైండ్స్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత two to three years gap వస్తే ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి జాబ్స్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు ఈజీ. ఇప్పుడు పిఎఫ్ బ్యాంక్ స్టేట్మెంట్ చాలా పక్కా అడుగుతున్నారు.
హుహు.
పిఎఫ్ అంటే provident fund, you know that. Bank statement అంటే మనం కంపెనీ శాలరీ వేస్తేనే కదా.
హ్మ్. హ్మ్.
ఈ పిఎఫ్ యూఏఎన్ నెంబర్ అని ఉంటుంది, అది తీసుకుంటారు కంపెనీ వాళ్ళు, దాన్ని మొత్తం ట్రాక్ చేస్తారు.
హ్మ్. హుహు.
యూఏఎన్ నెంబర్ నీకు లేకపోతే నీ బీజీ ఫెయిల్ అయిపోతుంది.
హుహు.
బ్యాంక్ స్టేట్మెంట్ నీకు లేకపోతే నీ జీవీ నీ బీజీవీ ఫెయిల్ అయిపోతుంది. ఎందుకంటే ఇదివరకు అంత ఈజీగా తీసుకోవట్లేదు, B G so strict now.
హ్మ్.
So ఈ పిఎఫ్ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది ఫ ఫర్ షూర్ అడుగుతున్నారు.
okay.
మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్తో వెళ్ళినా సర్వైవ్ అవ్వలేరు.
హ్మ్.
ఓ ఉన్నది ఉన్నట్టే చెప్పండి. Two to three years gap వచ్చినా కూడా జెన్యున్గా నేను ఇప్పుడు ఫ్రెషర్గానే వస్తున్నాను, నాకు వేరే రీజన్స్ చెప్పుకోండి, బట్ ఒక ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టేసి దాంతో నేను వెళ్ళిపోవచ్చు అనుకుంటే మీరు కంపెనీకి వెళ్ళిన తర్వాత అయినా ఎప్పటికైనా ప్రాబ్లం, వన్ ఇయర్ తర్వాత ప్రాబ్లం, త్రీ మంత్స్ తర్వాత ప్రాబ్లం అనేది మీరు ఫేస్ చేయాల్సిందే.
హ్మ్. హ్మ్. అక్కడ కూడా ప్రాబ్లమ్ అయితది. హ్మ్. హ్మ్. అవును.
బీజీవీ అనేది చాలా హార్డ్గా ఉంటుంది.
హ్మ్.
ఇన్ the same way ఇప్పుడు సాఫ్ట్వేర్ పక్కకు పెట్టండి. సాఫ్ట్వేర్ ఏంటంటే సీట్స్ కొనుక్కుంటారు ఫస్ట్, ఒక పెద్ద పెద్ద డొనేషన్ ఇచ్చి కొనుక్కుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ IT జాబ్స్కి మన యూజువల్గా మన హ్యూమన్కి అంత ఎఫెక్ట్ ఉండదు. బట్ మరి డాక్టర్స్ తీసుకోండి, డాక్టర్స్ టాలెంట్ లేకపోతే, ఇప్పుడు ఐటీలో టాలెంట్ లేకపోయినా ఎట్లాగొట్లా మేనేజ్ చేయొచ్చు, లోపలికి వెళ్ళి ఫస్ట్ ఎవరైనా హెల్ప్ తీసుకుని లోపల సస్టైన్ అవ్వడానికి కష్టపడచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ డాక్టర్స్కి ఫస్ట్ నుంచి సీట్స్ కొనేసుకుంటారు, ఒక రెండున్నర కోట్లు మూడు కోట్లు పెట్టి సీట్స్ కొనేసుకొని అసలు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, అసలు ఎవరు అంటే నీ రియల్ స్కిల్ ఎవరికి ఉంది, నిజంగా ఎవరు సీట్ తెచ్చుకొని జాగ్రత్తగా డాక్టర్ అనేది అయ్యారు అనేది ఇప్పుడు తెలియట్లే.
హ్మ్.
That is the main problem.
తెలియట్లేదు.
ఎందుకంటే రీసెంట్గా నేను ఒకటి ఫేస్ చేశాను.
హ్మ్.
యూజువల్గా మాకు తెలిసిన వాళ్ళు ఆ డాక్టరు నిజంగా వచ్చాడు, నిజంగా చదువుకొని వచ్చాడా?
హ్మ్.
లేకపోతే సీటు కొనుక్కొని వచ్చాడా అనేది ఎవరికీ తెలీదు కదా!
అవును.
ఇప్పుడు నేనున్నా, నేను డాక్టర్‌ని ఫర్ ఎగ్జాంపుల్. నేను సీట్ కొనుక్కు అంటే మూడు కోట్లు పెట్టి కొనుక్కొని వచ్చానా?
హ్మ్.
లేకపోతే నేను నిజంగా ఆహ్, ఎండీ నేను చదివొచ్చానా?
చదివారా?
సో, ఎట్లా నమ్మి మనం వెళ్తాం?
అది చాలా భయమైతుంది సార్ డాక్టర్ దగ్గర పోవాలంటే.
How we can? ఎందుకంటే అందరూ ఒకలా చూడరు కదా!
అవును.
కొంతమంది ప్రిస్క్రిప్షన్ అంతా ఫిల్ చేసేస్తారు.
అవును.
కొంతమంది అవసరం లేదంటారు. సో, ఆ డాక్టర్ నిజం నిజమైన డాక్టరా? లేకపోతే డబ్బులు పెట్టి కొనుక్కున్న డాక్టరా అనేది తెలియకుండా ఉంటే how we can do?
Yeah!
Software అంటే పక్కకు పెట్టేసేయండి.
ఆ! ఇది ప్రాణం గదా!
దానివల్ల హ్యూమన్ హెల్త్‌కి ఏమి ప్రాబ్లమ్ ఉండదు.
<chuckles> అవును.
ఈ డాక్టర్స్ అనేది హ్యూమన్ హెల్త్‌కి ప్రాబ్లమ్ కదా! వాళ్ళు ఏదో చదువుకొని వచ్చేస్తారు.
హ్మ్.
బట్ నిజంగా స్కిల్ లేకపోతే ఆ ఇచ్చే మెడిసిన్స్ గాని, అది ఇచ్చే ఆపరేటింగ్ గాని ఏదైనా ప్రాబ్లమ్ అయితే who is responsible?
హ్మ్.
దాన్ని మళ్ళీ మనం బ్యాక్ చేసుకోగలమా?
యాహ్!
ఒక ప్రాజెక్ట్ పాడైందనుకోండి మళ్ళీ బ్యాక్ చేసుకోగలం.
చేసుకోలేమది. చేసుకోవచ్చు.
బట్ ఆ డాక్టర్ అనేది ప్రాపర్‌గా అనుకున్నట్టు టాలెంట్ లేకుండా డాక్టర్ అయిపోతే, డబ్బులు ఇచ్చేసి సీట్లు కొనేసుకొని అయిపోతే how can we do that?
హ్మ్. హ్మ్.
Yeah!
Thank you so much.